నడిపింపు ఏంటి? మందిరంలోకి వచ్చినప్పుడు ఆ యొక్క ఉద్యమం ఏంటి? బయటికి వెళ్ళాక కూడా అది పని చేయాలి. గట్టిగా ఇంటికి వెళ్ళాక కూడా పని చేయాలి అది. అప్పుడు నువ్వు దేవుని కొరకు సిద్ధపడ్డావని అర్థం. హల్లెలూయా. సిద్ధపడడానికి కారణం అది. నువ్వు ఏమని సిద్ధపడాలి? ఇక్కడ నువ్వు ఆత్మతో నింపబడ్డావు, ఇంటికి వెళ్ళాక కూడా ఇదే నింపుదల ఉండాలి. ఎట్లా నువ్వు ప్రతిరోజు నింపుదలతో ఉన్నావు అనుకో, నువ్వు ఏది అడిగినా దేవుడు చేస్తాడు. ఆమేన్. ఇక్కడ చూడండి, ఫిలిష్తీయులు సర్దారులు ఆమె యొద్దకు వచ్చి ఆమెతో, నీవు అతని లాలన చేసి, ఏం చేసి? లాలన చేసి. గుర్తుపెట్టుకు ఈ మాట, శత్రువు ఎప్పుడు నీ బలహీనత మీదే కొడతాడు. శత్రువు ఎప్పుడు నీ బలహీనత మీదే కొడతాడు. నీ నోరు కంట్రోల్ లేదా, ఆ నోరు మాట్లాడే విధంగా నీ దగ్గర తీసుకొస్తాడు. నీకు కోపమా అయితే ఆ కోపాన్ని రేపడానికి అపవాది ఎవరో ఒకరు తీసుకొస్తాడు.